అందరికీ నమస్తే. స్థానిక tadepalligudem Subbaraopeta municipal high school నందు సామాజిక సమరసతా వేదిక మరియు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో ప్రముఖ కవి, సామాజికవేత్త, బహుముఖ ప్రజ్ఞాశాలి గుర్రం జాషువా గారి జయంతి సందర్భంగా వ్యాసరచన పోటీలు నిర్వహించి అనంతరం బహుమతులు ప్రదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా సామాజిక సమరసతా వేదిక కార్యకర్త శ్రీమతి భోగిరెడ్డి ఆదిలక్ష్మి గారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆవిడ మాట్లాడుతూ సామాజిక అసమానతలపై తనదైన శైలిలో అసమానతలను రూపుమాపడానికి ఒక కవిగా, సామాజికవేత్తగా గుర్రం జాషువా గారు చేసిన సేవ చిరస్మరణీయమన్నారు. దీంట్లో ముఖ్యంగా సామాజిక సమరసతా వేదిక గోదావరి విభాగ సంయోజక్ శ్రీ సన్నిధి ప్రసాద్ గారు, సామాజిక సమరసతా వేదిక తాడేపల్లిగూడెం ఖండ సంయోజకులు శ్రీలీల సతీష్ గారు, కిషోర్ గారు ముఖ్యంగా పాల్గొన్నారు. స్వచ్ఛంద సేవా సంస్థల వాళ్ళు కూడా బహుమతులు అందచేశారు. సామాజిక సమరసత సంస్థ నుంచి, వేదిక నుంచి సర్టిఫికెట్స్ అలాగే మెడల్స్ అందచేశారు. ముఖ్యంగా tadepalligudem Subbaraopeta high school madam Dhanalakshmi గారికి స్పెషల్ thank you చెప్తూ స్పెషల్గా ధన్యవాదాలు.